Backstage Pass, Institute of Gaming. For more details, contact seven zero nine three nine six five nine six five. సుమారు పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన భారతదేశంలోనే అతి ప్రాచీనమైన దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన దక్షిణ కాశీగా పేరొందినటువంటి శ్రీముఖలింగం. ఇక్కడ స్వామివారు శివలింగానికి ముఖరూపం కూడా కలిగి ఉండటం వల్ల ఇది ఎంతో వైభవోపేతంగా విరాజిల్లుతున్నటువంటి అతి పురాతనమైన దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. శ్రీముఖలింగం శ్రీముఖలింగేశ్వర స్వామివారి దివ్య దర్శనం చేసుకోవడంతో పాటు ఇక్కడ ఆలయ ప్రాశస్త్యం గురించి, స్వామివారి విశిష్టత గురించి మరిన్ని విశేషాలు చూద్దాం రండి. ప్రాచీన దేవాలయాలు మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను, చరిత్రను నేటి భవిష్యత్ తరాలకు కూడా అందించగలుగుతున్నాయి అంటే అత్యద్భుతం కదా. అలాంటి ప్రాశస్త్యం పొందినటువంటి దేవాలయాలలో శ్రీముఖలింగం ఒకటి. శ్రీముఖలింగం పంచపీఠ స్థానంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీముఖలింగం శ్రీముఖలింగేశ్వర స్వామివారి దర్శనం కోసం వచ్చేసాం. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి, ఎందుకంటే ఇక్కడ ఈ విగ్రహమూర్తి చాలా ప్రత్యేకం. ఆ విశిష్టతల గురించి అడిగి తెలుసుకుందాం. శ్రీముఖలింగం అనేటప్పటికీ దేవతలే ఆశ్చర్యపోయినటువంటి స్వామివారి విగ్రహ రూపం ఇక్కడ చూస్తున్నామంటున్నారు.
అయ్యా,
ఏంటి స్వామివారి విశిష్టత?
ఇది శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగ గ్రామంలో వెలిసి ఉన్న పురాతనమైన శ్రీ ముఖలింగేశ్వర స్వామి క్షేత్ర మహత్యం. అప్పుడు ఇదంతా కూడా అరణ్యం. ఈ అరణ్యం పేరు గోవిందరణ్యం. ఈ గోవిందరణ్యంలో వామదేవ మహర్షి లోక కళ్యాణార్థం శ్రీ వైష్ణవ యజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి సమస్త దేవతలకు కూడా వర్తమానం పంపుతాడు. అతని వర్తమానాన్ని మన్నించి దేవతలు అందరూ కూడా సమయానికి హాజరవుతారు. అందులో గంధర్వులకి హోమానికి సంబంధించిన హోమ సమిధులు తమ్మనమని పురమాయిస్తాడు మహర్షి. వాళ్ళు తూర్పు అరణ్యంలోకి వెళ్ళి హోమ సమిధులు సమీకరిస్తుండగా కోయి వాళ్ళు ఎదురుపడతారు. ఆడ మగ కలిపి వాళ్ళు సాంప్రదాయ ప్రకారంగా ఆడుతూ పాడుతూ. అప్పుడు నాగరిక తెలీదు, బట్టలు లేవు, దిగంబరులు, ఆకు నారా కప్పుకొని అర్ధనగ్నంగా ఉండేవారు. ఆ అర్ధనగ్న స్త్రీలు దిక్కు చూసి కామంధులై వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఉండిపోయారు. యజ్ఞాన్నే మర్చిపోయారు. యజ్ఞం పూర్తయిపోయింది. ఆ మహర్షి సంభావనిస్తున్నాడు పేరు పేరుని పెట్టి. గంధర్వుల పేరు పెట్టి పిలిచేసరికి రాలేదు. దివ్య దృష్ట్యా చూస్తాడు, ఈ ప్రవర్తనలో ఉన్నారు, మీరు కూడా కిరాతకులైపోగాక అని చెప్పిస్తాడు.
ఈ వార్త నారద మహామునులు చెప్తాడు. వాళ్ళు పరువు పరువునొచ్చి ప్రార్థిస్తారు. మహర్షి, తప్పు చేశాం, శపించారు, కానీ శాప విముక్త మార్గం ఎప్పుడు ఏ విధంగా తీరుతుందో సెలవివ్వండి అని ప్రార్థిస్తారు. అప్పుడు చెప్తాడు మహర్షి, నా శాపం అమోఘము, ద్వాపరయుగమందు కూడా నా శాపం అనుభవించక తప్పదు. కలియుగంలో ఈశ్వరుడు ఎప్ప చెట్టు నుండి ముఖం దాల్చి ఉద్భవిస్తాడు. ఆ ముఖదర్శనం ఎప్పుడైతే అప్పుడు శాప విముక్తి అవుతుందని చెప్పాడు. వీళ్ళందరూ కూడా కుటీరాలు గట్టి వేసుకున్నారు. ఈ గంధర్వులో కులపెద్ద చిత్రసేన మహారాజు. అతను ఒక జాతి కన్యను వివాహం చేసుకున్నాడు. ఆవిడది సవర్ది, ఆవిడ పేరు చిత్త. ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాతను శ్రీశైలం నుండి కాశీ వెళ్ళాలని ఒక జంగపు స్త్రీ చిత్కల పేరుది శివభక్తురాలు కాలబాటనొస్తూ సూర్యాస్తమయానికి తోవ తప్పి అరణ్యం చేరింది. ఆ రాత్రి ఆ రాజుని ఆశ్రమం కోరింది, ఇస్తాడు. తెల్లవారులేసమ్మా, మీ కాశీకి తోవ చూపిస్తాం రామ్మని పిలుస్తారు. నేను ఎక్కడికి వెళ్ళనంటుంది. ఎందుకు? ఆ రాత్రి కళ్ళంకి వచ్చాడు పరమేశ్వరుడు. ఓ జంగమా, నువ్వు తోవ తెప్పుకోలేదు, నేనే చేర్పించాను అక్కడికి. కాశీతో సమతుల్యమైన ప్రదేశం అది. అక్కడ ఒక ఎప్ప చెట్టు ఉంటుంది. ఆ చెట్టు నిత్యము పోస్తుంది రెండు కొమ్మలు, దాని కింద ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టనే లింగంగా భావించి రోజు పూజించు. ఆ రాజును వివాహం ఆడు, నేను త్వరలో మీకు దర్శనం ఇవ్వబోతున్నాను అని కళ్ళంకి వస్తాడు. అందువలన ఓ రాజా, నేను ఎక్కడికి వెళ్ళను, ఇదే నాకు కాశీ అనిపిస్తుంది, మిమ్మల్ని వివాహం చేసుకుంటానంటుంది. అదేటమ్మా కోరరాని కోరి కోరావు, నాకు మొదటి వివాహం అయిపోయింది అని చెప్తాడు. నువ్వు క్షత్రియుడయ్యా, ఎన్ని వివాహాలు నేను చేసుకోవచ్చు అని ఒప్పిస్తుంది. అప్పుడు మొదటి భార్య అనుమతి తీసుకుంటాడు, జాతి వారు అనుమతి తీసుకుంటాడు, వివాహం చేసుకుంటాడు. అప్పుడు ఇద్దరు భార్యలు. ఇక్కడ ఆధారం ఏంటి? జీవనాధారము. ఇదంతా ఎప్పవనం అంత కూడా. ఇక్కడ సుమృతపురం అనే అగ్రహారం ఉండేదట. అక్కడ సుమత్రి అనే సాహుకారు ఉండేవాడు. అతనికి పువ్వులు ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు. అయితే ముఖలింగేశ్వరుడు ద్వాపరయుగంలో ఎప్ప చెట్టు, ఆ చెట్టుకు రెండు కొమ్మలు, దాని కింద ఒక పుట్ట. ఆ చెట్టు నిత్యము పోస్తుండేది. ఆ చెట్టు తక్కినవన్నీ ఒకే ఋతువులు పూసేది. ఆ చెట్టు నుంచి కొన్నాడు రాజు. ఇద్దరి భార్యలకి చేరో కొమ్మ పంచిపెట్టాడు. ఇద్దరికి రెండు గృహాలు కట్టాడు. దినంటే రోజు దినంటే రోజు ఉంటూ ఇద్దరిని సమాన భావంతో చూస్తుండేవాడు. అయితే మొదటి భార్య శుచి శుభ్రత లేదు. తలవాళ్ళు లేసేది, కంపట్టుకొని తుడిచేసేది, ఆ పువ్వులు తీసుకెళ్ళి సావుకారికి ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు దానికి తగినట్టుగా. రెండో భార్య కాలకృత్యాలు తీర్చుకొని స్నానం చేసి వచ్చి ఆ చెట్టు కింద పుట్టిన లింగంగా భావించి దీప ధూప నైవేద్యాలు పెట్టి తుడిస్తే ఆవిడ సువర్ణ పుష్పాలు రాలుతుండేవి. దానికి తగినట్టు మంచి మంచి రసవర్గాలు ఇస్తే ఉండేవాడు ఆ సావుకారి. అయితే ఒకసారి రెండో భార్య సావుకారికి పుష్పాలు ఇస్తున్నప్పుడు మొదటి భార్య చూసింది. చూసి ఇదేమిటి ఒకే చెట్టు రెండు విధాలు పూయడమేటి, నాకు సాధారణ పువ్వులేటి, దానికి సువర్ణ పుష్పాలేటి, ఎలాగైనా ఆ కొమ్మని వసుపుచ్చుకుంటాననేసి దాని ఇంటికి వెళ్తే అడుగుతుంది, నా కొమ్మ నువ్వు తీసుకో, నీ కొమ్మ నాకు అని. ఇవ్వనంటారు. ఇద్దరు కూడా జుత్తులు పట్టుకుంటారు. అదే టైంలో పద్మనాభగిరి నుండి వేట నుండి వస్తాడు రాజు. దేనికి కలహము, ఫలానా దానికి, మీరు మార్చడం ఏంటి, నేను మారుస్తాను అన్నాడు. దీని కొమ్మ దానికి, దాని కొమ్మ దీనికి మార్చాడు. కొమ్మలు మార్చాడు కానీ భక్తి మార్చలేకపోయాడు. భక్తి వలన ఏ కొమ్మని ఆవిడకి బంగారు పూలే, భక్తి లేనందువలన ఏ కొమ్మని ఆవిడకి సాదా పువ్వులే పడుతున్నాయి. రోజు కలహాలు ఆడుతుంది. రాజు చూశాడు, ఈ చెట్టు వలన వస్తాను తగువు, ఈ చెట్టు లేకపోతే నలుగురిలో ఎవరు బాధ ఆలే పడతారు అన్నాడు. వెంటనే చెట్టుని నరికేశాడు. ఎప్పుడు నరికేశాడు, ఆ చెట్టు కింద పుట్ట నుండి అగ్ని జ్వాల తేజస్సు వస్తుంది. దాన్ని తట్టుకోలేక రాజు మూర్ఛపోయాడు. ఎప్పుడు మూర్ఛపోయాడో మొదటి భార్య జాతి వారందరినీ కౌరు పెట్టింది. ఎవరో దేశాటన వచ్చింది, మొదటి చెట్టును మార్చింది, ఇప్పుడు నా భర్తనే విషప్రయోగం చేసి చంపేసిందని అందరూ కూడా కత్తులు ఖడ్గాలు పట్టుకొని వస్తారు ఆవిడ చంపేయడానికి. ఆవిడకి ఎవరు ఉండరు. అన్యదా శరణాస్తి మమా తస్మాత్ కారుణ్య భావి అయిన రక్ష రక్ష మహేశ్వర పరమేశ్వర, నాకు తల్లి తండ్రి లేరు, బంధువు లేరు, నీ భక్తురాలను నీవే ఆపద నుండి ఒకటి అని చేతులు పెట్టి ఎప్పుడు నమస్కారం చేసిందో ప్రార్థించిందో అప్పుడు మంటలు చల్లారే రాజు కూర్చున్నాడు. ఆ చెట్టు నరికిగా మధురు భాగమే చక్రరూపం పోయింది, శిలారూపము మారి ఆవు రూపముగా దర్శనమిచ్చాడు. ఎప్పుడు వీళ్ళ రూపాలు వీళ్ళకి వచ్చావో దేవలోకం మళ్ళీ బ్రహ్మాది దేవతలు చెప్తారు, ఫలాని గోవిందర్యంలో వంశధారుడిన ఈశ్వరుడు ముఖం దాల్చి ఉద్భవించాడని. అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకు? భృగుమా శపించాడు ఒకనాడు ఈశ్వరుడికి, కలియుగంలో లింగాకారమే నీకు ఆకారం ఉండదని. అలాంటిది ఆకారంతో ఎలా పుట్టాడని ఆశ్చర్యంతో కోటి మంది దేవతలు వచ్చారు, పూజ పునస్కారాలు చేశారు. ముఖముండి చేత ముఖలింగేశ్వరుడు అని పేరు పెట్టారు. ఏ దేవాలయమైనా ఆది విరాటుకు ఒకే పేరు పెడతారు, ఇక్కడ నాలుగు పేర్లు పెట్టారు. ముఖముండి చేత ముఖలింగేశ్వరుడు, అలాగే ఇప్ప చెట్టు నుండి పుట్టాడు, ఇప్ప చెట్టు నుండి ఉద్భవించాడు కాబట్టి ఇప్ప చెట్టుకి సంస్కృతంలో మధువృక్షం అంటారు, మధుకేశ్వరాయ అని కూడా పెట్టారు. ఆ లింగానికి మధ్యలో హోల్ ఉంటుంది, ఏ విధంగా ఆవు చెవులు మాదిరిగా ఉంటుంది, అందుకు గోకర్ణేశ్వరాయ అని కూడా పెట్టారు. ఆ తర్వాత ఇక్కడ ఇదంతా కూడా జయంతిపురం అంటే ఇది జయంతిపురంలో పుట్టాడు కాబట్టి జయంతీశ్వరాయ యుగానికి ఒక పేరు పెట్టి కలియుగంలో ముఖలింగేశ్వరుడు అనే పేరు సార్థకం చేసి వారు వారి పేరును ఒక్కొక్క లింగానికి ప్రతిష్ఠించి వెళ్ళారు. ఒకటితగ్గు కోటి లింగక్షేత్రము దక్షిణ కాశీ అంటే ఈ కోటి లింగాలు కూడా ఎంతో విస్తీర్ణంలో ఉన్నావంటే పంచి క్రోశములు అంటే పది మైళ్ళు, పది మైళ్ళు అంటే పదహారు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉండే లింగాలన్నీ కూడా దీనికి సంబంధించినవే. గట్లను పుట్టలని తోటలంటే ఎక్కడైతే అక్కడే ఉన్నాయి. అందువల్లనే దీనికి క్షేత్రపాలకుడు ఎదురుగా ముఖలింగేశ్వరుడికి తూర్పు దిశగా క్షేత్ర పద్మనాభగిరి ఉంది, గిరి మీద కృష్ణార్జునుడు క్షేత్రపాలకుడు ఉన్నారనమాట. అలాగే ఈ ప్రహరీ లోపల అష్టదిక్పాలకులు వచ్చారు. ఒక్కొక్క లింగాన్ని వాళ్ళ పేరును ఒక్కొక్క లింగాన్ని ప్రతిష్ఠించుకుని వెళ్ళారు. అంటే ఎవరి స్థానంలో వాళ్ళు ప్రతిష్ఠించలేదు, వ్యతిరేకంగా ప్రతిష్ఠించారు. ఆగ్నేయ మూల ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. అలాగే అక్కడ నైరుతి మూల అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు. అలాగే వాయుమూల యమధర్మరాజు ప్రతిష్ఠించాడు. అలాగనే ఉత్తర దిశలో నైరుతి ప్రతిష్ఠించాడు. అలాగనే ఈశాన్యమూల వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఆ తర్వాతను ఈశాన్యమూల సైడు వాయు ప్రతిష్ఠించాడు. ఆ తర్వాత తూర్పు దిక్కులో కుబేరుడు ప్రతిష్ఠించాడు. అవి అష్టదిక్పాలు. అలాగే దేవాలయంలో పంచాయతనం ఉంది, అక్కడ ఈశాన్యలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. ఇది ఒకటితో కోటి లింగక్షేత్రం. అలాగనే ఇక్కడ పంచ ఇక్కడ పంచాయతనం అని ఉంది.
పంచపీఠ స్థానంగా
అంటే ఐదు ఒకే దగ్గర కూర్చుంటే మెడ తిప్పినంత మాత్రాన ఐదు దేవతలు దర్శనమయ్యే పీఠం అది. ఒకటి ఆదిత్య సూర్యనారాయణమూర్తి, రెండు అంబిక పార్వతి, మూడు విష్ణుమూర్తి, నాలుగు గణనాయక, ఐదు మహేశ్వర. ఈ ఐదు దేవతల అనుగ్రహం ఉంటుందన్నమాట. అలాగనే ఇక్కడ ఈ ప్రహరీ లోపల అష్టదిక్పాలకులు కాక ఇక్కడ చింత ఎనిమిది గణపతులు ఉన్నాయి. ఇక్కడ శక్తి గణపతి, అలాగే చింత చింతామణి గణపతి, అలాగే డుండి గణపతులు, అలాగే సాక్షి గణపతి, అలాగే విద్యా గణపతి, అలాగే బుద్ధి గణపతి అని ఎనిమిది గణపతులు ఉన్నాయి. అలాగే కుమారస్వామి కూడా ముఖలింగేశ్వరుడు వెనక భాగంలో వెలిసి ఉన్నాడు. అలాగనే ఈ ముఖలింగేశ్వరుడికి ఉత్తర దిశగా దక్షిణముఖంగా అమ్మవారు వారాహి పార్వతి కూడా సప్తమాతృలతో వెలిసి ఉందన్నమాట. అంటే బ్రాహ్మణి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఇంద్రాణి చాముండేశ్వరి సప్తమాతృల పర్యవేక్షణలో అమ్మ ఉంటుంది, వరాలు ఇచ్చే తల్లి.
అంతరాలయంలో ఉన్నటువంటి విగ్రహమూర్తి గురించి చెప్పండి. మనకి ఇప్పుడు కనిపిస్తోంది లోపల శివలింగం ఉంటుంది, పైన తొడుగు.
ఇక్కడ మహాశివరాత్రి మహోత్సవం జరుగుతుంది. ఇప్పుడు మాఘమాసం బహుళ త్రయోదశి నుండి అలాగనే పాడ్యం వరకు, అంటే మాఘ పాడ్యం వరకు ఈ మూడు రోజులకు మహోత్సవం జరుగుతుంది. మొదటి రోజు జాగరం అంటారు. ఆవేళ ప్రత్యేక పూజలు చేస్తూ రాత్రి పన్నెండు గంటలకి ముఖలింగేశ్వరుడికి మొత్తం ఆభరణాలంతా తీసి లింగో బియ్యంతో లింగోద్భవం చేస్తారు. ఎవరు? పర్లాగుని మహారాజు గారు బ్రాహ్మణులతో వచ్చి వైభవంగా ఉంటుంది ఆ రాత్రి. ప్రత్యేకం అందరికీ అలవాటు ఉండదు, కొంతమందికి. ఆ తర్వాత పాగా గామంచని కడతారు. ఎటు సైడు ముఖలింగేశ్వరుడు గోపురానికి దక్షిణ భాగంలో ఉంటుంది ఒక విగ్రహం, దానికి పాగా గామంచాలు పెడతారు. తర్వాత శిఖర దీపారాధన కూడా పెడతారు. ఆ తర్వాతను లింగోద్భవం అయిన తర్వాతను నంది వాహనం మీద పార్వతి పరమేశ్వరులకి ఊరేగింపు ఇస్తారు ఆ రాత్రి.
ఉంటుంది.
పర్యానాడు వారాహం వారు ముఖలింగేశ్వర ప్రత్యేక పూజలు ఉంటాయి. అలాగే మూడో రోజు స్నానాలు అంటారు, చక్రతీర్థం అంటారు, పచ్చి తీర్థం అంటారు. అది చెప్పుకోదగింది. అది ఎవ ఎక్కడా జరగని స్నానం జరుగుతుంది ఇక్కడ. నంది వాహనం మీద పార్వతి పరమేశ్వరుడు ముఖలింగేశ్వరుడికి ఉత్తర దిక్కుగా బయలుదేరుతుంది. బయలుదేరి ఇంచుమించు ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర వరకు వెళ్ళి నది వంశధార నది అవతల ఒడ్డుకి, అంటే మిరపల్లి తాను అవతల ఒడ్డుకి వెళ్ళి అక్కడ ఆసీనులు అవుతారు. అవతల అక్కడ ఆహ్వానం చేసి అక్కడ పందిరి గట్ట వేస్తారు, అక్కడ ఇస్తారు. ఆ సమయంలో పక్షి తిరుగుతుంటుంది అనమాట.
ఒక పక్షి తిరుగుతూ ఉంటుంది.
అది పక్షి తీర్థం అని కూడా అంటారనమాట. ఆవేళ అరవై ఎనిమిది నదులు కూడా ఆవేళ కలుస్తావట ఆ తీర్థంలో. దానికి ప్రాముఖ్య దర్శనానికి తక్కువ ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది.
ఆ స్నానమే ముఖ్యం. ఆవేళ ఎక్కడి నుండి ఎంతమంది ఎలాగొస్తున్నారో తెలియదు. మరి ఊరు మొత్తం కూడాను నది మొత్తం ఎక్కడ కూడా ఖాళీ ఉండదు. భక్తుల స్నానానికే ముఖ్యం. పది పదకొండున్నర పదకొండు వరకు దర్శనానికి వస్తారు. అది దాటిపోయిన తర్వాత మరి రారు, స్నానంకి వెళ్ళిపోతారు. వెళ్ళి స్నానం చేసుకొని ఆ పరమేశ్వరుని తాలూకా ఆ అనుభూతి పొందుతారనమాట. అలాగే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఒకటి మహోత్సవం అదొకటి. ఆ వేళ రాత్రి మొత్తం ఇవన్నీ కూడా దీపారాధన శివలింగాలు వేసుకొని చేసుకొని దీపాలతో మొత్తం చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా వచ్చి ఆ రాత్రి ఆరున్నర ఏడు నుండి వచ్చాము తొమ్మిది గంటల వరకు కూడా. ఆ తర్వాత వచ్చాము నంది వాహనం మీద పార్వతి పరమేశ్వరులు, పల్లకి మీద పార్వతి పరమేశ్వరులు. అలాగే పక్కనే ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు ఉంటుంది నగిరికట్టకం అనే గ్రామం ఉంది. అప్పుడు రాజులు రెండు, ఆ రాజులు వేరే, అప్పుడు వాళ్ళకి బాంధిత్వం ఉండేది. అందువలన అక్కడికి నంది వాహనం మీద పార్వతి పరమేశ్వరులు అక్కడికి వెళ్తారు. వెళ్ళి అక్కడ వచ్చి పూజలు గట్టా అందుకొని చేసుకొని మళ్ళీ తిరిగి వస్తారనమాట. అలాగే కనుము పండుగ వస్తుంది కదా, కనుమ నాడు కూడాను నంది వాహనం మీద నగిరికటం గ్రామం వెళ్తున్నారు పార్వతి పరమేశ్వరుడు. ఆ రెండు ఉత్సవాలకి ఇంపార్టెంట్ అనమాట. అలాగే దేవీ నవరాత్రులు తొమ్మిది రాత్రులు కూడా అమ్మవారి పూజలు బాగా జరుగుతుంటాయి.
జరుగుతుంది.
మహానష్టం నాడైతే ఆ రాత్రి పన్నెండు గంటలకి పూర్వం ఏట వేస్తారు, కానీ ఇప్పుడు నిమ్మకాయ వస్తారు. అక్కడ పూజలు ఒక ఇంచుమించు ఒక ఐదు వందల మంది నాలుగు మంది పూజలు కూర్చుంటారు రాత్రి పన్నెండు వరకు కూడాను పూజలు అవుతాయి.
ఇది చుట్టూ ఎంత చక్కటి వాతావరణంలో చుట్టూ ఇల్లులే ఉన్నాయి. ఇల్లుల మధ్యలో శ్రీముఖలింగేశ్వర స్వామి వారి ఇక్కడ ఏర్పాటు కావడం అనేది చాలా అదృష్టం ఈ ఊరికి సంబంధించి. ఇప్పటికీ భక్తులు ఎవరైనా వచ్చి స్వామివారి నిదర్శనంగా ఈ ఘట ఇవి జరిగాయని ఎవరైనా వచ్చి చెప్తూ ఉంటారండి?
చెప్తుంటారండి చాలామంది. ఇప్పుడు మనకి ఇంక తెలియకుండా అప్పుడు కళింగ రాజ్యానికి వచ్చాము, ఈ ముఖ్యపట్నం అట అప్పుడు ఇది. అందుకే కొంతమంది ఇప్పుడు వచ్చి ఈ మొన్న కార్తీక మాసంలో కూడాను తెప్పోత్సవం వదిలేరు. అందుకే కళి కళింగ రాజ్యం కాబట్టి ఇది కానీ రాజధాని అనేసి మళ్ళీ కూడాను ఇప్పుడు కార్తీక మాసంలో ఏర్పాట్లు అవుతున్నాయి చుట్టుపక్కల కూడాను.
ఓకే, thank you. నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.